ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఫిబ్రవరి పదకొండో తారీఖు నుంచి ఫిబ్రవరి పదిహేడు వరకు కూడా ద్వాదశ రాశుల వారి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దాం. ముందుగా మనం మేషరాశి వారికి చూద్దాం. సరే, మేషరాశి వారికి వారం మొదలవటమే ఆర్థిక పరమైన విషయాల గురించి ఎక్కువ ఆలోచనతోటి మొదలవుతుంది. వారి యొక్క సంతానం గురించిన ఆలోచన, అలాగే వారి ఎడ్యుకేషన్ గురించి కానీ, వారి యొక్క వారి యొక్క డెవలప్మెంట్ గురించి కానీ, తర్వాత మీ యొక్క ఇన్వెస్ట్మెంట్స్ గురించి కూడా మీరు ఆలోచన ఎక్కువ చేసే అవకాశాలు కనపడుతున్నాయి. సో దీంతో పాటు చాలా చాలా కన్ఫ్యూజన్ కూడా కనపడుతుంది. అన్ని విషయాలలో కూడా ఒక రకమైన కన్ఫ్యూజన్, ఒక రకమైన స్తబ్దత. కన్ఫ్యూజన్కి స్తబ్దతకి డిఫరెన్స్ మనం చూసాము అని అంటే, కన్ఫ్యూజ్డ్గా ఉంది మైండ్, కానీ ఎక్కడ రియాక్ట్ అవ్వము అనమాట. కాబట్టి ఈ రెండు కూడా మీరు గమనిస్తూ ఉంటారు. కాబట్టి ఇది కొంచెం ఏం చేయాలి అన్న ఆలోచన ఎక్కువగా ఉంటుంది, కానీ ఏమీ చేయరు. అలాగే ఏదైనా చేంజ్ చేస్తే బాగుండు అన్న ఆలోచన ఉంటుంది, కానీ ఆ చేంజ్ కూడా మీరేమీ యాక్సెప్ట్ చెయ్యరు, లేదా మీరు చెయ్యాలని కూడా అనుకోరు. సో ఇదొక పాసింగ్ క్లౌడ్లే అన్న ధోరణి కూడా ఇక్కడ మీకు కొంత కనపడుతూ ఉంటుంది. కాబట్టి బేసిక్గా ఖర్చులతోటే కొంత వారం అయితే మొదలవుతుంది. ఆరోగ్యానికి సంబంధించిన జాగ్రత్తలతోటి వారం అనేది మొదలవుతుంది. అయితే ఇక్కడ పదమూడు పద్నాలుగు తారీఖులు వచ్చేటప్పటికల్లా ఉద్యోగస్తులకి స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉంది. ప్రయాణాలు చేసే అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే ఇక్కడ కాంపిటీషన్ అనేది ఎక్కువగా ఉంటుంది. దీంతో పాటు ఇక్కడ మీకు ఉద్యోగానికి సంబంధించి కూడా కొంచెం ఒడిదుడుకులు ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి ఇది పదమూడు పద్నాలుగు తారీఖుల్లో మనం చూడొచ్చు. ఇంకా పదిహేను పదహారు పదిహేడు తారీఖులు కనుక మనం చూసుకున్నామనంటే కోర్టుకి సంబంధించిన విషయాలు ఎక్కువగా ఇక్కడ ప్రధాన పాత్ర పోషిస్తున్నాయి. ఆరోగ్యానికి సంబంధించిన కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనపడుతోంది. ఆర్థిక పరమైన విషయాలలో కొంతవరకు సాఫీగా నడుస్తున్నా కూడా మిగతా విషయాలలో, అంటే మిగతా విషయాలు ఏవైతే మీరు చాలా ఇంపార్టెంట్ అని అనుకుంటున్నారో ఆ విషయాలలో మాత్రం తగినంత రెస్పాన్స్ కానీ తగినంత గ్రోత్ కానీ మీకు కనిపించదు. కాబట్టి వారం అయితే ఈ విధంగానే ఉంది. అయితే చాలా వరకు భార్యాభర్తల మధ్యన కొంత అనుకూలత అనేది కనపడుతుంది. విద్యార్థులకి ఆ ఇందాక చెప్పుకున్నట్టుగా పేరెంట్స్ ఎక్కువగా ఆందోళన చెందడం అనేది కనపడుతోంది. బట్ అలానే ప్రిపరేషన్ కూడా విద్యార్థులది తగినంత మా అంటే తగినట్టుగా ఉండదు. కొంత వీరికి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీరి ప్రిపరేషన్ పరంగా కొంచెం ఆందోళన చెందే అవకాశాలు అధిక శాతం కనపడుతోంది. ఆర్థిక పరమైన విషయాలలో మాత్రం ఖర్చులు ఎక్కువగా ఉండే వారంగానే మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి కొంత అనుకూలంగా ఉందనే మనం చెప్పుకోవచ్చు. కానీ ఏవి కూడా మీకు నచ్చిన విధంగా కానీ మీకు మీరు చాలా వరకు ఇష్టపడే సంబంధాలు కానీ వచ్చే అవకాశాలు తక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి ఇక్కడ ఖర్చులు అధికంగా ఉంటాయి అని చెప్పుకుంటున్నాం. కాబట్టి లక్ష్మీ ఆరాధన చేస్తూ ఉండండి. అలాగే కొంత కొంచెం మైండ్ని ప్లెజెంట్గా ఉంచుకునేందుకు ప్రయత్నం చేయండి. చాలా వరకు ఈవినింగ్ వాకింగ్స్ మీకు చాలా చాలా హెల్ప్ చేస్తాయి. అది కూడా మీరు ఏదైనా గ్రాస్ మీద బేర్ ఫీట్ తోటి బేర్ ఫుట్ తోటి కనుక మీరు నడుస్తూ ఉంటే మీకు ఇంకా కూడా చాలా మంచి రిజల్ట్స్ అనేవి వచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. తర్వాత ఇంకా మనం వృషభ రాశి వారికి చూద్దాం. ఇంకా వృషభ రాశి వారికి కనుక మనం చూసాము అంటే వృషభ రాశి వారికి ఆర్థికమైన అనుకూలత అనేది కనపడుతోంది. బట్ వృత్తిపరంగా మాత్రం ఈ వారం మొదలవటమే కొంచెం వృత్తిపరమైన ఇబ్బందులతోటి మొదలవుతోంది. దీంతో పాటు చాలా విషయాలలో లక్ ప్రాస్ లక్ అనేది ఫేవరబుల్గా లేదు. కాబట్టి ఏమవుతుందంటే ఆ చాలా వరకు ఆ ఖాళీగా ఉండటం ఎక్కువ కనపడుతోంది. అలాగే చాలా వరకు కూడా ఎంత మీలో పని చేయాలి, ఎంత నేను చాలా బాగుండాలి, నేను అన్నిట్లో సక్సెస్ తెచ్చుకోవాలనుకుంటున్నా కూడా కొంత నిదానంగానే మీ వర్క్ అనేది ప్రోగ్రెస్ అవటం కనపడుతోంది. కాబట్టి లక్ ఫేవరబుల్గా లేదు అని మాత్రం మనం కొంచెం చెప్పుకోవచ్చు. బట్ ఇది మీకు స్లోగా ఇంప్రూవ్ అవుతూ ఉంటుందండి. పదమూడు పద్నాలుగు తారీఖుల నుంచి ఖచ్చితంగా మీకు గ్రోత్ అనేది కనపడుతోంది. వర్క్ రిలేటెడ్గా కనపడుతోంది, ఆర్థికంగా కనపడుతోంది, సంతాన పరంగా కూడా చక్కటి అభివృద్ధి కనపడుతోంది. అలాగే ఇది మీకు కంటిన్యూ అయ్యే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. కాబట్టి పదిహేనో తారీఖు వచ్చేటప్పటికల్లా మీకు చాలా విషయాలలో క్లారిటీ అనేది వస్తుంది. అలాగే కొంచెం పని విషయంలో నిదానంగా ఉంటారు. ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం ఈ వారం అయితే కనిపించట్లేదు. బట్ అలాగే మీరు అనుకుంటున్న విధంగా మీ పనులు పూర్తయ్యే అవుతాయి అని కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయొద్దు. వర్క్ స్లోగా ఉంటుంది. అలాగే మీ ఎక్స్పెక్టేషన్స్ కూడా మీరు కొంచెం స్లో డౌన్ చేసుకోవాల్సి ఉంటుంది. భార్యాభర్తల మధ్యన కొంతవరకు అనుకూలత ఉంటుందనే మనం చెప్పుకోవచ్చు. అలాగే వాదోపవాదాలు ఉండే అవకాశాలు కూడా ఉంటాయి. విద్యార్థులకి చదువు పరంగా అనుకూలత ఉన్న ఎగ్జామ్స్ రాసేటప్పుడు మాత్రం జాగ్రత్త వహించాలి. కాబట్టి ఈ విషయాలు జాగ్రత్తగా చూసుకోవాలి. చాలా వరకు కూడా ఇందాక నేను చెప్పినట్టుగా కొంచెం ఉద్యోగ వ్యాపారస్తులకి స్లో డౌన్ అవుతుంది అనమాట. కాబట్టి కొంచెం ఆలోచన చేస్తూ ఉంటారు. బట్ మళ్ళీ వీరికి ఇంప్రూవ్ అయ్యేందుకు కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీరు ఎటువంటి పరిహారం చేసుకుంటే వీరికి బాగుంటుందో చూద్దాం. బేసిక్గా మనం ఇప్పుడు ఈ మాట్లాడుకుంటున్న టైం అంతా కూడా గుప్త నవరాత్రులు, అమ్మవారి ఆరాధన మంచి ఫలితాలను ఇస్తుంది. కాబట్టి మీరు గనక శ్యామలా దండకం చదువుతూ ఉంటే చక్కటి మార్పు అనేది మీకు కనపడుతుంది. ఇంకా మనం మిథున రాశి వారికి చూద్దాం. మిథున రాశి వారికి వారం మొదలవటమే తండ్రి గారికి సంబంధించిన పనులతోటి మొదలవుతుంది. వారి అనారోగ్యం గురించి కానీ, వారి యొక్క వారి యొక్క స్టేటస్ గురించి కానీ, లేకపోతే వాటి గురించి ఎక్కువ ఆందోళన చెందుతూ ఉంటారు. అలాగే ఇది కొంత మీకు కంటిన్యూ అవుతోందండి. వారం అంతా కూడా ఖర్చుల వారంగా చెప్పుకోవాలి. అలాగే హాస్పిటల్ విజిట్స్ ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. ఏ విషయంలోనూ కూడా పాజిటివిటీ అనేది కనిపించడం లేదు. ప్రతి దానిలో కూడా నెగటివిటీ ఉంటుంది. లీవ్స్ లాంటివి పెట్టే అవకాశాలు ఎక్కువ శాతం కనపడుతున్నాయి. వర్క్ కూడా చాలా ప్రోగ్రెసివ్గా ఏమీ కనిపించటం లేదు. ఏ చాలా వరకు చికాకులు, ఆందోళన ఉండే వారంగా మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి మిథున రాశి వారు మాత్రం జాగ్రత్తగా ఉండి తీరాల్సిందే. తల్లిదండ్రుల ఆరోగ్యం గురించిన వరి ఎక్కువగా అవుతూ ఉంటుంది. అలాగే వీరు హాస్పిటల్స్ లో ఉండటం అలాంటివి కూడా కనపడుతున్నాయి. సర్జరీస్ లాంటివి ఉండే అవకాశాలు కూడా అధిక శాతం ఉన్నాయి. రుణాలు తీసుకునే అవకాశాలు, ఫ్రెండ్స్ నుంచి హెల్ప్ ఎక్స్పెక్ట్ చేసే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. సమయానికి మీకు ఎవరూ కూడా హెల్ప్ చేయని పరిస్థితులు కూడా మీకు ఎక్కువగా ఉంటాయి. ఒక రకంగా ఈ వారం అంతా కూడా కొంచెం మీరు ఆందోళన ఎక్కువగా ఉంటుంది, శ్రమ అధికంగా ఉంటుంది. అనుకున్న పనులు ఏవి కూడా సకాలంలో పూర్తి చేయడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి ఈ విషయాన్ని కొంచెం గమనించుకోవాలి. అలాగే ఆర్థికపరమైన విషయాలలో ఇందాకే చెప్పినట్టు ఎవరి నుంచన్నా హెల్ప్ కనుక మీరు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటే అటువంటి హెల్ప్ వచ్చేందుకు కూడా అవకాశాలు తక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి ఈ విషయం గమనించండి. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి అంతా పాజిటివ్గా ఉంది అని మనం చెప్పుకోవడానికి లేదు. ఆరోగ్యం ప్రధాన పాత్ర పోషిస్తోంది, ఆర్థికపరమైన విషయాలు ప్రధాన పాత్ర పోషిస్తున్నాయి. ఉద్యోగ వ్యాపారాలు ఈ వారం ఎక్కువ ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తున్నాయి. మిగతా విషయాల మీద మీరు పెద్దగా ఆలోచన చేసే అవకాశాలు కనిపించటం లేదు. కాబట్టి మిథున రాశి వారు ఇష్టదేవత ఆరాధన చేస్తూ అమ్మవారి ఆరాధన గుప్త నవరాత్రులలో రాజశ్యామల అమ్మవారి ఆరాధన గనక చేస్తూ ఉంటే మీకు కొంత మార్పు వచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. ఇంకా మనం కర్కాటక రాశి వారికి చూద్దాం. కర్కాటక రాశి వారికి వారం మొదలవటమే అనారోగ్యంతో మొదలవుతోంది. అలాగే భార్యాభర్తల్లో ఒకరికి అనారోగ్యం ఉంటుంది. ఆర్థికపరమైన విషయాలలో ఇబ్బందులతోటి మొదలవుతోంది, వాదోపవాదాలతోటి మొదలవుతోంది. అలాగే ఇక్కడ బేసిక్గా రుణాలకి సంబంధించిన ఇబ్బందులు అధిక శాతం కనపడుతున్నాయి. సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి కనపడుతోంది. అలాగే ప్రతి విషయాల్లో కూడా ఆ చాలా మిమ్మల్ని ఎవరు గుర్తించట్లేదనో, లేకపోతే మీ మాట ఎవరు వినటం లేదనో, లేకపోతే మీరు చేస్తున్న పని ఎవరికి నచ్చటం లేదో లేదు అనే ఒక భావన ఎక్కువ శాతం ఇక్కడ కనపడుతోంది. సో వారం మొదలవటం ఈ విధంగానే మొదలవుతోంది. అలాగే ఇది కొంచెం ప్రోగ్రెస్ అవుతోందండి. కొంచెం ప్రోగ్రెస్ అవ్వడానికి టైం పడుతుంది. సో బేసిక్గా పదిహేనో తారీఖు నుంచి మనం కొంచెం పాజిటివిటీ తీసుకోవచ్చు. పదిహేనో తారీఖు నుంచి ప్రయాణాలు చేసే అవకాశం కనపడుతుంది. ఆర్థిక పరమైన విషయాలలో అనుకూలత కనపడుతోంది. కుటుంబ పరంగా అనుకూలత కనపడుతోంది. సంతానానికి అనుకూలత కనపడుతోంది. అలాగే చేసే ప్రతి పనిలోనూ కూడా పాజిటివిటీ కనపడుతోంది. కాబట్టి వారం మొదలవటం కొంచెం కొంచెం ఇబ్బందికరంగా మొదలైంది. కానీ ఫిఫ్టీన్త్ నుంచి మాత్రం మీకు అనుకూలత కనపడుతోంది. కాబట్టి ఈ వారం మొదట్లోనే కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే నెగ్లెక్ట్ చేయకండి. ఎటువంటి అనారోగ్య సమస్య వచ్చినా నెగ్లెక్ట్ చేయకండి. అలాగే ఫ్రెండ్స్ తోటి ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు, అలాగే అంతర్గతంగా మీకు శత్రువులు అధికంగా ఉండే అవకాశాలు, అలాగే మీకు కొంత నెగటివ్ థింకింగ్ పెరిగే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. కాబట్టి ఇక్కడ మీరు మాత్రం అమ్మవారివి శ్యామల అమ్మవారివి పదహారు నామాలు ఉన్నాయి. ఆ పదహారు నామాలు కూడా చదువుతూ ఉండండి. విద్యార్థులు కూడా ఈ పదహారు నామాలు చదవటం వలన మీకు ఏవైనా సరే ఎక్కడైనా బ్యాక్లాగ్స్ ఉన్నాయి, లేకపోతే మీకు ఎక్కడైనా ఇబ్బందులు ఉన్నాయి, లేకపోతే మీరు చదివింది గుర్తుపెట్టుకోవట్లేదు, లేదా చదివింది రాయటానికి మీకు ఇబ్బందిగా ఉంది, ఇలాంటివి ఎవరైనా సరే విద్యార్థులు ఫేస్ చేస్తుంటే ఈ పదహారు నామాలు కనుక మీరు చదివితే చక్కగా ప్రోగ్రెస్ అయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. ఇంకా మనం సింహరాశి వారికి చూద్దాం. సింహరాశి వారికి వారం మొదలవటమే చాలా చాలా దీంతో మొదలవుతోంది. భార్యాభర్తల మధ్యన రిలేషన్షిప్ తోటి మొదలవుతోంది. ప్రేమికుల ఒక అండర్స్టాండింగ్ తోటి మొదలవుతోంది. వ్యాపారస్తులు వారి యొక్క వ్యాపారం గురించి ఆలోచన చేయటం అనేది కూడా కనపడుతోంది. కాబట్టి ఒక రకంగా వీరికి కొంత పాజిటివ్ గా ఉందని మనం చెప్పుకోవచ్చు. అయితే శ్రమ కూడా విపరీతంగా పడుతున్నారు. పదమూడు పద్నాలుగు తారీఖుల్లో మాత్రం కొంచెం ఆలస్యం అవుతూ ఉంటుంది. పదిహేనో తారీఖు నుంచి వీరికి అన్ని రకాలుగాను ఉపయోగకరంగా ఉంటుంది. ఆర్థికంగా బాగుంది, ఉద్యోగపరంగా బాగుంది, అలాగే ప్రయాణాలు చేసే అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే పదిహేడో తారీఖు కూడా మీకు చాలా కలిసి వస్తుంది. కాబట్టి వారం మొదలవటం అయితే చాలా పాజిటివ్ నోట్ తోటే మొదలవుతుంది. మధ్యలో ఒక రెండు రోజులు మాత్రం కొంత మీకు ఆ బ్రేక్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొంత పాజిటివ్గా కనిపించటం లేదు. ఉద్యోగ పరంగా కానీ వ్యాపార పరంగా కానీ చేసే ప్రతి పనిలో కానీ కొంత ఆలస్యం అయ్యే సూచనలు కనపడుతున్నాయి. ఇంకా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకైతే కొంత అనుకూలత ఉంది. పదిహేనో తారీఖు నుంచి ఇంకా అనుకూలత ఉంది. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా పదహారో తారీఖు నుంచి అనుకూలత కనపడుతోంది. అలాగే వివాహ ప్రయత్నాలు చేసేవారు కూడా తప్పకుండా వివాహ ప్రయత్నాలు చేసుకోవచ్చు. అలాగే కొంతమందికి వివాహం అయ్యే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. కాబట్టి ఇక్కడ ఈ రాశి వారికి ఇవి ప్రధానంగా కనపడుతున్న మార్పులు. అలాగే ఈ రాశి వారు కూడా శ్యామలా నవరాత్రులు కనుక అమ్మవారి ఆరాధన చేస్తూ ఉంటే చక్కటి మార్పు అనేది వీరికి కనపడుతుంది. ఇంకా మనం కన్యారాశి వారికి చూద్దామండి. కన్యారాశి వారికి కూడా ఇక్కడ మిస్అండర్స్టాండింగ్స్ తోటి వారం మొదలవుతోంది. ఆరోగ్యం గురించి కొంత శ్రద్ధ పెట్టాల్సిన అవసరం కనపడుతోంది. కోర్టు కేసులు లాంటివి ఎక్కువగా ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. ఖర్చులు విపరీతంగా కనపడుతున్నాయి. ప్రయాణాలు అధిక శాతం ఉండే అవకాశాలు, సంతానానికి కూడా కొంతవరకు వారి యొక్క విద్య గురించి కానీ, లేకపోతే వారి యొక్క ఉద్యోగాల గురించి కానీ, లేకపోతే సంతానానికి సంబంధించి ఏదో ఒక మార్పు చేయ చేయాలి అనే ఒక ఆలోచనతోటి కానీ మీరు అధిక శాతం ఉండేందుకు అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వారం మొదలవటం కూడా ఇవన్నిటితోటి మొదలవుతుంది. అయితే ఇక్కడ ఖర్చులు విపరీతంగా మాత్రం కనపడుతున్నాయి. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారు ఎవరైతే ఉంటారో వారికి ఇక్కడ కొంతవరకు ఆ ఇంటర్వ్యూలు లాంటివి అటెండ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కానీ ఇంటర్వ్యూలు అటెండ్ అయినా అవన్నీ కూడా టైం టేకింగ్ ప్రాసెస్గా మీరు గమనించవచ్చు. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మెల్లగా మీకు అవుతూ ఉంటాయి. కాబట్టి ఓవరాల్గా ఈ వారం కనుక మనం చూస్తే ఉద్యోగ వ్యాపారస్తులు ఎవరైతే ఆల్రెడీ ఉన్నారో ప్రొఫెషనల్ లైఫ్లో వాళ్ళది మామూలుగా ఉంది, చాలా పెద్ద చేంజెస్ ఏమీ కనిపించట్లేదు. విద్యార్థులు మాత్రం కొంచెం కష్టపడి చదువుకోవాలని చెప్తున్నాను. అలాగే వారి ఒక ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళ ప్రిపరేషన్ ఖచ్చితంగా బాగుండాలని కూడా చెప్తున్నాను. దీంతో పాటు భార్యాభర్తల మధ్యన మిస్అండర్స్టాండింగ్స్ వచ్చే అవకాశాలు, భార్య కానీ భర్త కానీ కొంత చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉండటము, చాలా వరకు కూడా ఇద్దరు కాంప్రమైజ్ అవ్వని సిట్యుయేషన్స్ ఎక్కువ శాతం ఉండటం కనపడుతోంది. వాదోపవాదాలు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కోర్టు సమస్యలు, అలాగే రుణాల బాధలు విపరీతంగా ఉంటాయి. ఈ రుణాల బాధలతోటి కూడా మీరు కొంత ఇబ్బందులు పడే అవకాశాలు, ఎప్పుడైనా సరే ఎవరికైనా మీరు హామీ ఇచ్చినా, లేకపోతే ఎవరి దగ్గర నుంచి అయినా మీరు డబ్బులు తీసుకున్నా, లేకపోతే ఎవరికైనా సరే మీరు ఆస్తులకి సంబంధించి సంతకాలు పెట్టినా, పూచీకత్తు సంతకాలు పెట్టినా అవన్నీ కూడా మీకు ఇబ్బందికరంగా మారేందుకు అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ వారం ఈ విషయాలే చాలా ఎక్కువగా ఫోకస్ కనపడుతున్నాయి. అలాగే భార్యాభర్తలు వాళ్ళ రిలేషన్షిప్ గురించి మాత్రం తగు జాగ్రత్తలు తీసుకోవటం అనేది అవసరము. కాబట్టి ఈ వారం ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేస్తే బాగుంటుందో చూద్దాం. ఇప్పుడు మనకి గుప్త నవరాత్రులు గనక, శ్యామలా నవరాత్రులు గనక అమ్మవారి ఆరాధన, శ్యామలాదేవి దండకం చదవటం కానీ, అష్టోత్తరం చదవటం కానీ, అమ్మవారి హోమం చేయించుకోవడం కానీ చేస్తే చాలా వరకు మీకు విషయాలలో మార్పులు అనేవి కనపడతాయి. ఇంకా మనం తులారాశి వారికి చూద్దాం. సరే, తులారాశి వారికి కనుక మనం చూసామనంటే తులారాశి వారి దగ్గరకు వచ్చేటప్పటికల్లా ఇక్కడ వీరు కూడా కొన్ని ఆలోచనలు అయితే చేస్తున్నారు. సరే, ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళ ఉద్యోగ గురించి ఆలోచన ఎక్కువగా ఉంది, వీరి సంతానం గురించిన ఆలోచన, ఆర్థిక పరమైన విషయాల గురించిన ఆలోచన, అలాగే మనుషుల మీద అనుమానాలు విపరీతంగా ఉన్నాయి. ముఖ్యంగా మీ ప్రేమికుల మధ్యన అనుమానాలు ఎక్కువగా ఉండటం, భార్యాభర్తల మధ్యన అనుమానాలు ఎక్కువగా ఉండటం, స్నేహితుల మధ్యన అనుమానాలు ఎక్కువగా ఉండటం, ఇలాంటివి ఎక్కువగా కనపడుతున్నాయి. మానిటరీ బెనిఫిట్స్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. అలాగే మానిటరీ బెనిఫిట్స్ వచ్చే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. అలాగే దీంతో పాటు ఆ ఖర్చుల గురించి మీరేమి పెద్ద ఆలోచన చెయ్యరు, కానీ ఆ కొంచెం ఖర్చులు కూడా ఎక్కువగా ఉండే వారంగానే మనం చెప్పుకోవాలి. కాబట్టి కొంచెం ఖర్చులు కూడా విపరీతంగా ఉండబోతున్నాయి. అలాగే ఆరోగ్యం గురించి ప్రధానంగా జాగ్రత్తలు తీసుకోవాలి. దీంతో పాటు స్పోర్ట్స్లో ఉండే వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. చాలా వరకు సక్సెస్ వచ్చేందుకు కూడా అవకాశాలు ఉన్నాయి. ఎనిమీస్ పైన చాలా చక్కగా మీరు విజయాన్ని తెచ్చుకునేందుకు అవకాశాలు ఉన్నాయి. కోర్టు పరమైన విషయాలలో కూడా కొంతవరకు మీకు అనుకూలత ఉంటుందనే మనం చెప్పుకోవాలి. కాబట్టి ఈ వారం మొదలవటం కోర్టు సమస్యలు ఉన్న వారికి పాజిటివ్ గా ఉంది. అంటే ఇక్కడ ఒక రకంగా మీ ఫ్రెండ్స్ ఒక ఇన్ఫ్లుయెన్స్ కూడా కొంత మీ మీద కనపడుతోంది. అలాగే ఇక్కడ సంతానం గురించిన ఆలోచన కూడా కనపడుతోంది. దీంతో పాటు వారి వివాహ ప్రయత్నాల గురించి కూడా మీరు ఆలోచన చేయటం ఎక్కువగా శాతం కనపడుతోంది. అలాగే వారి యొక్క ఉద్యోగాల గురించి కూడా ఆలోచన చేయటం అనేది కనపడుతుంది. కాబట్టి ఇవి మీకు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఉద్యోగ వ్యాపారాలు చేసుకుంటున్న వారికైతే కొంతవరకు ప్లెజెంట్ గానే ఉంది. ఆర్థికంగా కొంత అనుకూలత అనేది రావడానికి మాత్రం మీకు పదహారో తారీఖు పడుతుంది. కాబట్టి పదహారో తారీఖు నుంచి కొంత ఆర్థికమైన అనుకూలత అనేది కూడా కనపడుతుంది. ఓవరాల్ గా ప్లెజెంట్ గా ఉండబోతుంది. చాలా పెద్ద మైనస్ పాయింట్స్ లేవు. బట్ చిన్న చితక ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు ఈజీగా సాల్వ్ చేసుకునేందుకు అవకాశాలు ఉన్నాయి. మనం ఇప్పుడు శ్యామలా నవరాత్రుల్లో ఉన్నాం కనుక అమ్మవారి ఆరాధన, శ్యామలాదేవి దండకం కానీ, శ్యామలాదేవి హోమం కానీ మీకు చాలా చక్కటి రిజల్ట్స్ ఇస్తుందని మనం చెప్పుకోవచ్చు. ఇంకా మనం వృశ్చిక రాశి వారికి చూద్దామండి. వృశ్చిక రాశి వారికి పనులలో అయితే కొంత ఆలస్యం కనపడుతోంది. అలాగే కుటుంబ పరంగా కూడా చాలా వరకు కంఫర్ట్ జోన్ లోనే ఉంటారు అని మనం చెప్పుకోవచ్చు. అయితే వీరికి ఏంటంటే మానసికంగా కూడా వీరికి ఆలోచన విపరీతంగా ఉంటుంది ఈ వారం అంతాను. అలాగే మీరు ఓవరాల్ డెవలప్మెంట్ మీదే ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉంటారని చెప్పొచ్చు. కాబట్టి ఇక్కడ ఆర్థిక పరంగా చాలా ఇబ్బందులు ఉంటాయి, చాలా కష్టకాలం ఉంటుంది అని చెప్పడానికి ఏమీ లేదు. బట్ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికైతే ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే విదేశీ ప్రయత్నాలు, విదేశాలకు వెళ్ళాలి, ఉద్యోగాలు చేయాలనుకుంటున్న వారికి బాగుంటుంది. దీంతో పాటు వేరే వ్యాపారాలు చేయాలి అనుకుంటున్న వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే మీరు పార్ట్నర్షిప్స్ కనుక ట్రై చేస్తుంటే వాటికి సంబంధించి కూడా మీకు బాగుంటుంది. భార్యాభర్తల మధ్యన కొంతవరకు అవగాహన బాగుంటుంది, అండర్స్టాండింగ్ బాగుంటుంది. అలాగే మీరు ఏవైనా సరే ఇన్వెస్ట్మెంట్స్ లాంటివి చేయాలనే ప్రయత్నం ఎక్కువగా కనపడుతుంది. కాబట్టి అలాంటి ఇన్వెస్ట్మెంట్స్ చేయడానికి కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. అలాగే చిన్న చిన్న ప్లెజర్ ట్రిప్స్ ఉండే అవకాశాలు కూడా మీకు కనపడుతున్నాయి. సరే, మీ సంతానం గురించి, వారి యొక్క అభివృద్ధి గురించి ఆలోచన అనేది అది మీ యొక్క అంటే మీకు అది ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. కాబట్టి ఈ వారం దాని మీద చాలా పెద్ద ఫోకస్ అనేది ఏమీ కనిపించట్లేదు. జస్ట్ వారి అభివృద్ధి గురించి ఆలోచన చేస్తారు. అయితే ఏంటంటే దాని మీద ఏదన్నా ఒక ప్లాన్ చేయటం కానీ, లేకపోతే వారితో ఏదైనా కలవటం కానీ, మాట్లాడటం కానీ ఇలాంటివే జరుగుతున్నాయి తప్ప ఇక్కడ చాలా పెద్ద చేంజెస్ అనేవి ఏమీ కూడా కనిపించట్లేదు. సరే, విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకైతే కొంతవరకు అనుకూలత ఉందనే మనం చెప్పుకోవచ్చు. బట్ స్టిల్ ఇక్కడ ప్రయత్న లోపం లేకుండా విద్యార్థులు మాత్రం కొంత కష్టపడి చదవాలని మాత్రం చెప్పుకోవాలి. కాబట్టి ఉద్యోగ వ్యాపారస్తులకి బాగుంది, భార్యాభర్తల మధ్యన కొంతవరకు అనుకూలత. అలాగే సంతానానికి సంబంధించి ఇందాకే చెప్పడం జరిగింది, ఆర్థికమైన అనుకూలత వైపుగానే మీరు వెళ్తున్నారు అని చెప్పచ్చు. అయినా సరే ఎక్కడో అక్కడ కొంత మీకు నిస్పృహ కనపడుతూ ఉంటుంది. అలాగే మీరు కొంత ఆలోచన అనేది ఎక్కువగా ఉంటుంది. నిద్ర పట్టకుండా కొంచెం మదన పడేందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దీంతో పాటు మీరు అనుకున్న విధంగా, అంటే మీరు ప్లాన్ చేసిన రోజుకో, మీరు ప్లాన్ చేసిన డేట్కో, లేక మీరు ప్లాన్ చేసిన మంత్కో పనులు జరగలేదు, ఇంకా ఆలస్యం అవుతుంది ఏంటి అనే ఆలోచన కూడా మీకు కనపడుతుంది. కాబట్టి గుప్త నవరాత్రులు, శ్యామలా నవరాత్రులు కనుక అమ్మవారి ఆరాధన చేస్తూ ఉండండి. అమ్మవారి హోమం చేయించుకోండి, లేదా అమ్మవారి దండకం చదవండి, లేదా అమ్మవారి పదహారు నామాలు చదివినా కూడా మీకు చాలా చక్కటి మార్పు అనేది కనపడుతుంది. ఇక మనం ధనుర్రాశి వారికి చూద్దాము. ధనుర్రాశి వారికి కనుక మనం చూసుకున్నాము అని అంటే ధనుర్రాశి వారికి ఆర్థిక పరమైన ఇబ్బందులు అంటూ ఏమీ కనిపించట్లేదు. ప్రయాణాలు ఉండే అవకాశాలు మాత్రం అధిక శాతం కనపడుతున్నాయి. ఉద్యోగ వ్యాపారాల రీత్యా కూడా చక్కటి అభివృద్ధి అనేది కనపడుతోంది. సంతానానికి సంబంధించి కూడా చక్కటి మార్పులు చేర్పులు కనపడుతున్నాయి. అలాగే సంతానానికి చక్కటి అభివృద్ధి కూడా మనం గమనించవచ్చు. విద్యార్థులకి కూడా కొంతవరకు అనుకూలత ఉంటుందని చెప్పుకోవచ్చు. భార్యాభర్తల మధ్యన కూడా కొంతవరకు అనుకూలత ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఇవన్నీ కూడా చాలా వరకు అండర్స్టాండింగ్ అండ్ అలాగే కొంత మీ యొక్క అడ్జస్ట్మెంట్ మెంటాలిటీ బేసిస్ మీదుగా మనం చెప్పుకోవాలి. సో ఓవరాల్గా కనుక మనం చూసుకున్నాము అని అంటే ఆ కొంతవరకు భగవత్ చింతన అధికంగా ఉంటుంది. తీర్థయాత్రలు చేయటం కానీ, ఆలయ దర్శనం చేసుకోవటం కానీ ఇలాంటివి మనం గమనించవచ్చు. దీంతో పాటు మీ యొక్క సంతానంతో భార్యాభర్తలు ఎక్కువగా సమయం గడపటము ఇలాంటివి కూడా గమనించుకోవచ్చు. ఆర్థికంగా ఎటువంటి లోటుపాట్లు అనేవి కనిపించటం లేదు. ప్రయాణాలు అధిక శాతం ఉండేందుకు అవకాశాలు ఉన్నాయి. పాత మిత్రుల్ని కలిసే అవకాశాలు కానీ, పాత మిత్రులతోటి సంభాషణ చేయటం కానీ, అలాగే వారు మీరు గనక ఎవరికైనా పాత మిత్రులకి సహాయం గనక చేస్తుంటే ఆర్థిక సహాయం, అలాంటి సహాయం అంటే వారు మళ్ళీ మీకు తిరిగి మీరు అందించిన సహాయానికి కృతజ్ఞతలు చెప్పడం కానీ ఇలాంటివి మీరు ఖచ్చితంగా గమనిస్తారు. కాబట్టి వారం మొదలవటమే కొంత పాజిటివ్ నోట్ తోటే మొదలవుతుంది, ప్రయాణాలతోటి మొదలవుతుంది. అలాగే ఎటువంటి సంకోచాలు, ఎటువంటి డౌట్స్ లేకుండా ఈ వారం అంతా కూడా ఉంటారని మనం చెప్పుకోవచ్చు. అయితే ఆర్థికపరమైన విషయాలలో మాత్రం ఎక్కడైనా నష్టపోతున్నామా అని కానీ, లేకపోతే ఏదైనా సరే ఇన్వెస్ట్మెంట్ చేద్దామని కానీ, లేకపోతే ఆల్రెడీ ఇన్వెస్ట్ చేసిన చోట కొంత మీరు ఇబ్బంది పడటం కానీ మనం గమనిస్తూ ఉండొచ్చు. కోర్టు పరమైన విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా చాలా మెల్లగా మూమెంట్ వస్తున్నాయి. వీటన్నిటికీ కూడా మనం వెయిట్ చేయాల్సింది. కాబట్టి ఇక్కడ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారు ఎవరైనా ఉంటే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా సమయం పడుతుందని మాత్రం మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఇంకా ఈ రాశి వారు కూడా గుప్త నవరాత్రులు గనక, శ్యామల నవరాత్రులు గనక అమ్మవారి హోమం చేసుకోండి. చాలా చక్కటి మార్పులు అనేవి మీకు కనిపిస్తాయి. ఇంకా మనం మకర రాశి వారికి చూద్దామండి. మకర రాశి వారికి ఆర్థికమైన అనుకూలతతోటే వారం మొదలవుతోంది. ఉద్యోగ పరంగా కూడా చక్కటి అనుకూలత కనపడుతోంది. అలాగే కొంచెం ఖర్చులు ఉన్నాయి, పర్వాలేదు. అధిక శ్రమ ఉంది, పర్వాలేదు. అలాగే ప్రయాణాలు ఉన్నాయి, అది కూడా మనం పర్వాలేదు అనుకుంటున్నాం. బట్ ఇక్కడ ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా కొంత కొంత మూమెంట్ వచ్చేందుకు అవకాశాలు మనకి అధిక శాతం ఉన్నాయి. అయితే ఇక్కడ ఆర్థిక పరమైన అనుకూలత రావాలి అని అంటే కనుక మీకు కొంత సమయం అయితే పడుతుంది. అయితే ఈ సమయం మీకు పదహారో తారీఖు నుంచి మీకు అనుకూలత అనేది కనపడుతుంది. ముఖ్యంగా పదిహేనో తారీఖు నుంచే మీకు అనుకూలత ఉంటుంది. కాబట్టి సంతానానికి అనుకూలత, విద్యార్థులకు అనుకూలత, అలాగే మీ సంతానం కనుక ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుంటే వారికి అనుకూలత, వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి కొంత ప్రయత్నం చేయాలి. అలాగే ఉద్యోగ వ్యాపారస్తులు ఏమైనా మార్పులు చేర్పులు కోరుకుంటూ ఉంటే కనుక వాటికి సంబంధించి కొంచెం మీకు చిన్న చిన్న మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయి. ఆర్థికమైన అనుకూలత మాత్రం మీకు పదిహేనో తారీఖు నుంచే కనపడుతోంది. మిగతా విషయాల్లో కొంచెం ఈ ఈ మొదలు అంటే ఈ వారం మొదలవటమే ప్రయాణాలు ఉండటము, అలాగే సౌఖ్యం కొంచెం తక్కువగా ఉండటము, కుటుంబ పరంగా కుటుంబ సభ్యులతోటి కొంచెం దూరంగా గడపటము, ఇలాంటివన్నీ కూడా మనం గమనించవచ్చు. కాబట్టి మకర రాశి వారికి పదిహేనో తారీఖు నుంచి అనుకూలంగా ఉందని చెప్పుకుంటున్నాం. అలాగే పదిహేనో తారీఖు నుంచి వీరు ఖచ్చితంగా ఆర్థిక పరమైన పురోగతి పొందుతారని చెప్పుకోవచ్చు. సంతానానికి అభివృద్ధి ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే పేరు ప్రఖ్యాతులు కూడా వచ్చే అవకాశం ఉంటుందని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఏవైనా సరే slow and steady wins the race, ఆ ఒక్క కాన్సెప్ట్లోనే ఉంటారు. మెల్లగా పనులు నడుస్తూ ఉంటాయి. మీరు ఫాస్ట్గా ఎంత బాగా ఫాస్ట్గా పూర్తి చేద్దామన్నా కూడా అవి వాటి టైంలో వాటి జోన్లోనే కంప్లీట్ అవుతాయి. కాబట్టి మనకి శ్యామలా నవరాత్రులు కనుక అమ్మవారి ఆరాధన ఎంత చేస్తే అంత బాగా ఆర్థికపరమైన అనుకూలత, ఉద్యోగపరంగా మీకు మంచి మంచిగా మీరు గ్రో అయ్యేందుకు అవకాశాలు, సంతానానికి అభివృద్ధి, భార్యాభర్తల మధ్యన చక్కటి ఆకర్షణ, చక్కటి అండర్స్టాండింగ్ ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి అమ్మవారి ఆరాధన తప్పకుండా చేయాలి. ఇంకా మనం కుంభరాశి వారికి చూద్దామండి. కుంభరాశి వారి దగ్గరికి వచ్చేటప్పటికల్లా వీరికి ఆర్థికమైన అనుకూలత అనేది తప్పకుండా కనపడుతోంది. ఉద్యోగంలో చక్కటి అనుకూలత కనపడుతోంది. భార్యాభర్తల మధ్యన అనుకూలత, వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి అనుకూలత, బంధుమిత్రుల్ని కలిసే అవకాశాలు, అలాగే విందు వినోదాలలో పాల్గొనే అవకాశాలు, సంతానానికి చక్కటి అభివృద్ధి, విద్యార్థులకి అనుకూలత, అలాగే సంతానం ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుంటే వారికి అనుకూలత. వీటన్నిటితో పాటు మీరు కనుక ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుంటే మీకు కూడా అనుకూలత. ఆరోగ్యం ఒక్కటే మీరు కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి. అలాగే బద్ధకాన్ని వదిలిపెట్టాలి. మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఇంటర్వ్యూస్కి వెళ్ళేటప్పుడు ఇంకా బాగా ప్రిపేర్ అయి వెళ్ళాలి. ఈ ఈ రెండు మూడు విషయాలే మీరు జాగ్రత్త వహించండి. మిగతా అన్ని విషయాలలో కూడా మీకు చాలా వరకు పాజిటివ్గా ఉందని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఇక్కడ చాలా వరకు కూడా మంచి ఎన్విరాన్మెంట్ కనపడుతోంది, మంచి ప్లెజెంట్నెస్ కనపడుతోంది. అలాగే చాలా విషయాలలో మీరు మంచిగా హ్యాపీగా గడిపేందుకు కూడా అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి ఈ కుంభరాశి వారికి చాలా వరకు అనుకూలంగానే ఉంది. కాబట్టి ఈ కుంభరాశి వారు ఎటువంటి పరిహారం చేయాలి అని అంటే అమ్మవారి ఆరాధన చేస్తూ ఉండండి, ఇంకా చక్కటి ఫలితాలు అనేవి మీకు కనపడతాయి. ఇంకా చివరిగా మనం మీనరాశి వారికి చూద్దాం. మీనరాశి వారికి మాత్రం ఈ వారం మనం గనక గమనిస్తే ఆ కొంతవరకు అంటే ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్తలు తీసుకోవటంతో మొదలవుతోంది. అలాగే హాస్పిటల్ విజిట్స్ ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. ఖర్చులు కొంచెం విపరీతంగా ఉన్నాయి. ఫంక్షన్స్కి వాటికి ఖర్చు పెట్టే అవకాశాలు, ప్రయాణాలు చేసే అవకాశాలు ఇవన్నీ కూడా ఎక్కువ శాతం కనపడుతున్నాయి. దీంతో పాటు ఆర్థికంగా అనుకూలత అనేది భార్యాభర్తల మధ్యన కొంత మంచి అండర్స్టాండింగ్ కానీ, లేకపోతే కుటుంబ పరంగా మీకు కొంచెం సౌఖ్యం కానీ, వెహికల్స్ పరంగా మీకు అనుకూలత కానీ మీకు పదమూడో తారీఖు నుంచి కనపడుతోంది. కాబట్టి పదమూడో తారీఖు నుంచి కనుక మనం చూసుకున్నామంటే ఆర్థికమైన అనుకూలత, భార్యాభర్తల మధ్యన అనుకూలత, ఉద్యోగ వ్యాపారాల రీత్యా అనుకూలత, సంతానానికి అనుకూలత, అలాగే ప్రతి విషయంలో కూడా చక్కటి పాజిటివ్గా ఉండే అవకాశాలు ఉన్నాయి. అయితే పనులు చాలా స్లోగా చేస్తూ ఉంటారు. ఏది కూడా అంత ఆసక్తి అనేది మీరేమీ చూపించరు. పనులు నడుస్తున్నంత కాలం మెల్లగా నడుస్తాయి అన్న ధోరణి కనపడుతోంది. ఉద్యోగ వ్యాపారస్తులకు కూడా ఇదే స్థితిగతులు కనపడుతున్నాయి. అయితే ప్రయాణాలు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇవి మీకు కొంతవరకు ప్లెజర్ ట్రిప్స్గా భావించవచ్చు. మీ చుట్టాలను కలవటం కానీ, మీ బంధువుల్ని కలవటం, మీ ఫ్రెండ్స్ని కలవటం ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. ఖర్చులు కొంచెం అధికంగా ఉండే వారంగానే మనం చెప్పుకోవాలి. ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్తలు వహించాల్సిన వారంగా కూడా మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకున్నాము అంటే వీరు చాలా వరకు లైఫ్ని ఈజీగా తీసుకుంటారు ఈ వారం అంతాను. అలాగే చాలా విషయాలలో కూడా ఏవైనా విషయాలు జరిగినప్పుడు వాటి గురించిన ఆలోచన చేద్దాంలే అనే ఒక ధోరణి కూడా మీరు చూపిస్తుంటారు. కాబట్టి మీరు కూడా ఎటువంటి పరిహారం చేస్తే బాగుంటుంది అనేది చూద్దాం. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి కొంతవరకు అనుకూలంగా ఉంది. వివాహ ప్రయత్నాలు చేసేవారు మాత్రం ఇంకొంచెం వెయిట్ చేయాల్సిన పరిస్థితి కనపడుతోంది. అయితే మీ జాతకాలలో గనక మీకు ఆల్రెడీ వివాహ యోగం నడుస్తుంటే వివాహం అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి మనం ఒకటి గోచార ఫలితాల ప్రకారమే వెళ్ళొద్దు. మీ జాతకం గనక అనుకూలంగా ఉంటే ఖచ్చితంగా వివాహం అయ్యేందుకు కూడా అవకాశాలు ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఆస్తుల గురించి కొంచెం అవ అవక అంటే మీరు ఆస్తులు ఏమన్నా తీసుకోవాలని ఇలాంటి ఆలోచన చేస్తూ ఉంటారు. బట్ ఇది మాత్రం ప్రయత్నపూర్వకంగానే ఉంటుందని చెప్పుకోవాలి. కాబట్టి ఈ రా ఈ రాశి వారు కూడా ఈ వారం అంతా కూడా రాజశ్యామల అమ్మవారి ఆరాధన చేయండి. అలాగే అమ్మవారి హోమం చేయటం కానీ, అమ్మవారి నామాలు చదవటం కానీ, అమ్మవారి అష్టోత్తరం చదవటం కానీ, అమ్మవారి దండకం చదవటం కానీ మీకు మంచి శుభ ఫలితాలను ఇస్తుందని మనం చెప్పుకోవచ్చు. ఇవి ద్వాదశ రాశుల వారి ఫలితాలు. శుభం.